నెల్లూరు జిల్లా సైదాపురం మండలంలోని గద్దల తిప్ప వద్ద గూడూరు మినరల్ ప్రైవేట్ లిమిటెడ్ అనే సంస్థ మైకా మైనింగ్ నిర్వహించేందుకు అనుమతుల కోసం సైదాపురం మండలం ప్రజల ప్రజాభిప్రాయ సేకరణ సభ నిర్వహించారు. గూడూరు మినరల్ ప్రైవేట్ లిమిటెడ్ అనే సంస్థ మైకా మైనింగ్ నిర్మించాలన్న ప్రాంతం చుట్టుప్రక్కల ఉన్న గ్రామాల ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇక్కడ మైన్ నిర్మిస్తే చుట్టుప్రక్కల ఉన్న గ్రామాలలో త్రాగునీరు కలుషితం, తీవ్రమైన వ్యాధులు, అనేక రకాల సమస్యలు వస్తాయని జాయింట్ కలెక్టర్ మొగిలి వెంకటేశ్వర్లకు తెలిపారు. అంతేకాకుండా ఈ మైన్ నిర్మిస్తే బ్లాస్టింగ్ చేసినప్పుడు పక్కనే ఉన్న నిమ్మ తోటలు పూర్తిగా ధ్వంసమయ్యే అవకాశం ఉందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. మాపై దయ ఉంచి ఈ మైన్ మాకు వద్దు, అనుమతులు వెంటనే రద్దు చేయండి సార్ అంటున్న గ్రామస్తులు.
జరిగింది. వారు ఏదైతే వారి యొక్క అభిప్రాయం చెప్పడం జరిగిందో అది రికార్డింగ్ కూడా చేయడం జరిగింది. కాబట్టి అదేవిధంగా ఇన్రిటన్గా కూడా కొంతమంది ఎన్జిఓస్ ఇచ్చారు. వారి అభిప్రాయాలు మొత్తం కూడా క్రోడీకరించి మినిట్స్ రూపంలో గవర్నమెంట్కి సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ప్రజాభిప్రాయ సేకరణ ద్వారా వచ్చినటువంటి అభిప్రాయాలు మొత్తం కూడా దృష్టిలో పెట్టుకొని తదుపరి చర్య అనేది ప్రభుత్వ స్థాయిలో తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇచ్చినటువంటి అభిప్రాయం ఏవి కూడా మిస్ కాకుండా అందరికీ ఇచ్చినటువంటి అభిప్రాయం మొత్తం కూడా మేము సబ్మిట్ చేయడానికి చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ ఈ యొక్క ప్రజా సేకరణ ఇంతటితోటి ముగిస్తున్నాం. Thank you very much.
Saidapuram Arundhati Shankar. ఎంతసేపటికి కమ్మూరుపల్లి మూడు నాలుగు కిలోమీటర్లు అవుతుంటే సైదాపురం వాళ్ళు మాకు వద్దు వద్దు అంటే వాళ్ళు ఎందుకు మాకు కావాలి కావాలన్నారో అర్థం కావడం. వంద కుటుంబాలు అయితే ఇందాక చాంద్ కాసిం గారు చెప్పారు, ఆరు వేల ఓట్లు ఉన్నాయి ఇక్కడ, వీళ్ళ పరిస్థితి ఏందని. అంటే వాడు మాత్రం వంద వందోడు మాత్రం బతకాలా, ఆరు వేల వాడు మాత్రం చనిపోవాలా? ఏంది, ఎక్కడ న్యాయం ఇది? దీన్ని దృష్టిలో పెట్టుకొని తగు చర్యలు తీసుకుంటారని కనిపిస్తున్నాం. మైనింగ్ వద్దు.
ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మాది అరుంధతివాడ. కమ్మూరుపల్లికి పనులే కావాలంటే ఇది ఒక్క మైల్లోనే కాదు, మన పరిసర ప్రాంతాల్లో దగ్గర దగ్గర పది కిలోమీటర్ల లోపు ఎన్నో మైళ్ళు ఉన్నాయి. పనికే పోయేవాడికి ఎక్కడికైనా పోయి సంపాదించుకొని చేసుకోవచ్చు. కానీ వాళ్ళకి రెండు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది మైన్కి వాళ్ళ ఇళ్ళకి. మా ఇల్లు దగ్గరలో ఉన్నాయి. మాదిగాడ, ఎస్టీ కాలనీ, మాలాడ ఇవన్నీ దగ్గరలో ఉన్నాయి. వీటిని దృష్టిలో పెట్టుకొని పెద్దలు మమ్మల్ని గౌరవించి మాకు తగిన న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
మాది సైదాపురం అండి. ఇప్పుడు కమ్మూరుపల్లి మైనింగ్ కావాలన్నారు కదా, వాళ్ళు ఎన్ని కిలోమీటర్లు, మా ఎన్ని కిలోమీటర్లు? మాది ఇక్కడ దాదాపు ఒక కిలోమీటర్లు. మా తోటలన్నీ ఇక్కడే ఉంటాయి. జీవాలు ఏమన్నా వస్తే మేము ఎలా మేపుకోవాలి చెప్పండి? ఇందుమూలంగా ఇక్కడ మైనింగ్ వద్దు. మాకేందంటే పేదలు లేని వాళ్ళకి పొలాలు ఇచ్చేదానికి కోరుతున్నాను.
మాది నా పేరు గోవింద్ ఏడుకొండలు. ఇక్కడ మైనింగ్ అంటూ ఉండకూడదు, ఇది చాలా ప్రాబ్లం అయింది. నేను కనీసం యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాను. ఈ ఊళ్ళో పుట్టి ఈ ఊళ్ళో పెరిగి ఇక్కడ ఉండేవాడిని. కానీ ఈ మైనింగ్ అంటూ మాకు వద్దు, వద్దు, వద్దు. మీకు ఒక ధన్యవాదాలు చెప్తున్నాను.
మాది మొలకలపోండ్ల విలేజ్. నా పేరు అమ్మి అమ్మినేని వెంకటేశ్వర్లు. ఈ సరౌండింగ్లో లెమన్ తోటలు కానీ చాలా పండ్ల తోటలు కానీ అన్నీ ఉన్నాయి, అన్నీ పొల్యూట్ అవుతాయి. అదే మీరు రోడ్డుకి మైనింగ్కి ఫైవ్ కిలోమీటర్ రేడియేషన్ లోపు ఆర్ఎన్పి రోడ్డు ఉంది, గూడూరు రాపూర్ రోడ్డు. మీరు ఎలా అనౌన్స్ చేస్తారు? బస్సులు వస్తుంటాయి, బ్లాస్టింగ్ చేస్తారు. ఆ బ్లాస్టింగ్ చేసినప్పుడు బస్సుల్ని ఏమన్నా ఆపుతారా? సయాపురం ఆపి ఏమన్నా పంపిస్తారా బస్సుల్ని? ఎలా ఇస్తారు ఈ మైనింగ్కి? మైనింగ్ పర్మిషన్ అంటే టెన్ కిలోమీటర్ రేడియేషన్ అన్నారు కదా, ఇప్పుడు ఫైవ్ కిలోమీటర్స్ రేడియేషన్లోనే ఎన్నో గ్రామాలు, జగనన్న కాలనీ ఉంది, సైదాపురం ఉంది, ఎస్టీ కాలనీ ఉంది. ఇన్ని పెట్టుకుని ఎలా ఇస్తారు మైనింగ్కి? ఇక్కడ పేదలు, భూమి లేని పేదలు ఎంతోమంది ఉన్నారు, నిరుపేదలు. వాళ్ళందరికీ పోయి పొలాలు ఇవ్వండి. ఇది నేను మా నారా లోకేష్ బాబు, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తాను ఈ విషయాన్ని. ఎలా ఇస్తారు మైనింగ్? అక్రమ అక్రమ మైనింగ్కి ఎలా ఇస్తారు? ఈ మైనింగ్ అనేది చాలా క్రూషియల్. చుట్టుపక్కల పొల్యూట్ అయిపోద్ది, పొల్యూషన్ మొత్తం, లేనిపోని రోగాలు కూడా వస్తాయి. అటువంటప్పుడు ఈ మైకా క్వార్జీకి బ్లాస్టింగ్ అంటారు. క్వార్జీ కంపల్సరీ బ్లాస్టింగ్ చేస్తేనే క్వార్జీ వస్తుంది బయటికి. ఫైవ్ కిలోమీటర్ రేడియేషన్ ఎలా బ్లాస్ట్ చేస్తారు? దీని అందువల్ల ఈ మైనింగ్కి నేను వ్యతిరేకంగా వ్యతిరేకిని చెప్తున్నాను.
నా పేరు చాంద్ కాసిం, సైదాపురం. పైనున్న అధికారులకి, గ్రామ ప్రజలకి, టోటల్ మీద చాంద్ కాసిం సార్, చాంద్ కాసిం, సైదాపురం. ముఖ్యంగా ఇక్కడ ఈ మినరల్ మైనింగ్ అనేది ఓపెన్ చేయడం అనేది రెండు కిలోమీటర్ల సైదాపురం, ఒక కిలోమీటర్లో రాగనరామాపురం, మూడు కిలోమీటర్లకు వచ్చే మండలము, ఎస్టీ కాలనీలు, జగనన్న కాలనీలు ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ మైనింగ్ చేయడం అనేది ఉపయోగించే యాభై మందికి ఆదాయం కన్నా వందల మందికి ఇబ్బంది ఉంది. అసలు మెయిన్ ప్లస్ పాయింట్ అనేది ఇదే మెయిన్ దారి, సైదాపురం ప్లస్ ఇక్కడ రాగనరామాపురంకి ఈ పక్కనే ఉంది మెయిన్ దారి. కాకపోతే అక్కడ తార్ రోడ్ లేదు, మెటల్ రోడ్డు ఉంది. కాబట్టి అందరూ ఎక్కువ మంది ఈ పక్కే నడుస్తారు. కాబట్టి జనాలను ఒకసారి ఆలోచించి ప్రభుత్వం వారి గతంలో కూడా ఎమ్మెల్యే గారికి ఒక అర్జీ ఇచ్చడం జరిగింది. లాస్ట్ జనవరిలో అర్జీ ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా మాట ఇచ్చారు. ఎందుకంటే ఈ మైనింగ్ సంబంధించి నూట పదిహేడు ఎకరాలు, దగ్గర దాపు నలభై యాభై ఎకరాలు ఈ సంబంధించిన దళితులకు సంబంధించిన వాళ్ళు చాలా మంది ఆక్రమించుకొని, ఆక్రమించమంటే ఖాళీ పొలం లేని వాళ్ళు వాళ్ళు సాగు చేసుకొని ఉపయోగించుకుంటున్నారు. కాబట్టి దాన్ని కూడా అధికారులు కానీ సంబంధించి ప్రభుత్వం కానీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి న్యాయం చేసి ఈ యొక్క మినరల్ని ఆపించి, కాబట్టి ఆపేయాలని మేము కూడా కోరుకుంటున్నాం. అసలు మెయిన్ సబ్జెక్ట్ ఏంటంటే ముఖ్యంగా ఆలోచించాల్సిన విషయం, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ లేకపోతే ఏదైనా సంథింగ్ ఒక అధికారి కాడికి పోయి అయ్యా మాకు పొలం లేదు చాలా ఇబ్బందుల్లో ఉన్నామని అంటే ఐదు కిలోమీటర్ డిస్టెన్స్ అవతలైతే డిస్కస్ చేస్తారు, ఇక్కడైతే ఏం పట్టాలు ఏమో ఏమంటారు. కానీ ప్రజెంట్ ఈ విషయంలో మాత్రం ఎందుకు ఆ విధంగా ఆలోచించడం లేదని కూడా జనాలు ఒకసారి జనాలకు ఆలోచన కలుగుతుంది. కాబట్టి దయచేసి అన్ని సమస్యలను దృష్టిలో పెట్టుకొని అందరి ఒక ఒక విలేజ్ కమ్మరపల్లి సబ్జెక్ట్ అనే కాదు, టోటల్ మీద ఈ పంచాయతీ అయితే ఏమి, ఆ రాఘవ పంచాయతీ ఏమి, దగ్గర దాపు ఆరు వేల మంది జనాభా ఉన్న పంచాయతీ, మేజర్ పంచాయతీ. దానికి ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు మైనర్లు వేసి మాకేదో ఐదు కిలోమీటర్ల వాటర్ వస్తుంది, పది కిలోమీటర్లు బ్లాస్టింగ్ చేస్తాం, ఇంకోటి ఇంకోటి అంటే ఇవన్నీ తాత్కాలిక స్టార్టింగ్ చెప్పుకోవడానికే బాగుంటాయి కానీ తర్వాత అయితే బాగుండవు. ఎందుకంటే ఒకసారి అధికారం బయటకు పోయిన తర్వాత మళ్ళీ తీసుకోవాలంటే చాలా కష్టం. కాబట్టి కాబట్టి ప్రభుత్వం వారు దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ మైనింగ్ని ఆపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
ఆరు పాయింట్ ఐదు ఐదు కోట్ల పెట్టుబడితో శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా మొలకలపండ్ల గ్రామం సైదాపురం మండలంలోని సర్వే నంబరు ఏడు వందల తొంభై మూడు వద్ద పది పాయింట్ ఒకటి ఒకటి ఏడు హెక్టార్ల లీజు స్థలంలో సాలీనా మైకా పదివేల మూడు వందల ఐదు టన్నులు, క్వార్ట్జ్ లక్ష మూడు వేల యాభై ఒక్క టన్నులు మరియు ఫెల్స్పార్ ముప్పై ఏడు వేల తొంభై ఎనిమిది టన్నుల ప్రతిపాదన వరకు ఈ ప్రజాభిప్రాయ సంబంధిత ప్రజాభిప్రాయ సేకరణకు విచ్చేసినటువంటి మన జిల్లా జాయింట్ కలెక్టర్ వారు ఎం వెంకటేశ్వర్లు గారు, Joint Collector and Additional District Magistrate I A S, Shri Potti Sriramulu జిల్లా వారికి స్వాగతం పలుకుతున్నాం.
అండి, నా పేరు మస్తాన్, సైదాపురం నివాసిని. ఈ మినరల్స్ ఎప్పటి నుంచి ఉందో తెలుసు మాకు, కానీ ఇప్పుడు మాకు తెలిసినంత వరకు దీని ముందు నూట యాభై కిలోమీటర్ల జగన్ కాలనీ ఉంది, వెనక రాగన్ రామాపురం ఉంది, హాఫ్ కిలోమీటర్లో ఎస్సీ కాలనీ ఉంది, ఎస్టీ కాలనీ ఉంది, చుట్టుపక్కల కాలనీ వాసులు ఉన్నారు. కానీ దీని గురించి అవగాహన లేక అట్లాగే ఆగిపోయారు. కానీ రెండు వేల పదమూడు దాకా మైనింగ్ ఉండింది. తర్వాత లీజ్ ఎగిరిపోయిన తర్వాత దీంట్లో కొంతమంది ఒక యాభై కుటుంబాలు సాగు చేసుకుంటూ ఉన్నారు. ప్లస్ ఇప్పుడు కూడా సాగులోనే ఉన్నారు. ప్లస్ దీనివల్ల అన్ని విధాలుగా ఇబ్బందికరంగా ఉంటుంది. మైనింగ్ అనేది గ్రామం మధ్యలో పెట్టేదానికి అవకాశం వద్దని మేము విన్నవించుకుంటున్నాం. అందువలన ఐదు కిలోమీటర్ల పైన ఎక్కడైనా ఇచ్చుకోవచ్చు, కానీ పక్కన ఆర్ఎంబి రోడ్డు ఉంది, ప్లస్ ఎస్టీ కాలనీ ఉంది, జగన్ కాలనీ ఉంది, ప్లస్ సైదాపురం దళిత కాలనీ ఉంది, ఈ పక్క రాపూర్ సంఘం ఉంది, ఈ పక్క చుట్టుపక్కల గ్రామాలు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి. అందువల్ల ఇక్కడ మైనింగ్కి మేము నిరాకరిస్తున్నాము. ఇక్కడ ఇచ్చేదానికి మాకు ఎలాంటి మాకు చాలా ఇబ్బందికరంగా ఉంటుందని ఇబ్బందికరంగా ఉంటుందని గ్రామస్తులు, మా సైదాపురం నివాసులు, కాలనీవాసులు అందరూ ఇక్కడికి వచ్చున్నారు. వాళ్ళ తరపున నేను కూడా అర్జీ రూపంలో సార్కి తెలియచేయాలని ఇక్కడికి వచ్చామండి.
సార్, నా పేరు అంజమ్మ, నెల్లూరు జిల్లా సైదాపురం మండలము. మైనింగ్ పెట్టమంటున్నారు కదండి, పది మంది కోసం వేల మందిని కానీ చంపేస్తారా ఏంది? కూలి చేసుకొని బతుకుతున్నారు కదా, కూలి చేసుకొని బ్రతుకుతా ఎవరు తిండి వాళ్ళు తింటున్నారు కదా. ఇక్కడ మైనింగ్లు పడి ఆ పొగడంతా తిని జబ్బు కారం పడి ఏం చేయాలని? కాబట్టి మాకైతే మైనింగ్ అయితే వద్దు. పది మంది కోసం మనం ఆలోచిస్తే వేల మంది ఏమైపోవాలా? వేల మంది కావాలంటే పది మంది కోసమే నా కూలి చేసుకొని బతుకుతాం సార్. మైనింగ్లు అయితే మాకు వద్దు, ఉండదు కదా. లేను మా బోటోళ్ళకి, లేని వాళ్ళకి ఇచ్చి అందరూ మీ పేరు చెప్పుకొని బతుకుతారు. లేని వాళ్ళకి ఇవ్వాలని నేను కూడా కోరుకున్నాను సార్. మీ అందరికి ధన్యవాదాలు. మైనింగ్లు అయితే వద్దు, మైనింగ్లుగా మాగా వద్దు. మైనింగ్ వాళ్ళు పది మంది కోసం ఆలోచిస్తున్నారు. ఆయన ఎవరో చెప్పారు కదా, పది మంది బతుకుతారు, ఐదు మంది బతుకుతారని. వాళ్ళందరూ వేల మంది ఏం చేయాలి సార్? వేల మంది చచ్చిపోవాలి, పది మంది కోసం వేల మంది చచ్చిపోకూడదు. కాబట్టి మైనింగ్లు అయితే మాకు వద్దు, లేని వాళ్ళకి ఇవ్వండి. అందరికి ధన్యవాదాలు.
అన్నీ ఇక్కడ పక్కనేనండి ఉండేది. గట్టిగా అంటే ఒక కనీసం ఒక కాలు కిలోమీటర్ కూడా లేదు. నేను మైనింగ్ డిపార్ట్మెంట్లో పనిచేశాను సార్. నేను పదిహేను సంవత్సరాలు పనిచేశాను సురేష్ రెడ్డి దగ్గర. ఒక బ్లాస్టింగ్ చేస్తే ఎంత దాని ఎంత డెప్త్లో వెళ్ళిపోద్దో, దానివల్ల ఎంత పొల్యూషన్ వస్తుందో, ఎంత నీళ్లు పాడైపోతాయో, ఆ విధంగా బ్లాస్టింగ్ చేసినందువల్ల పక్క నుండి గ్రామాలకు కూడా చాలా దెబ్బతింటుంది. ఎందుకంటే నేను ఈ పదిహేను సంవత్సరాల ఫీల్డ్లో నేను అనిపించున్నాను, నేను చూస్తున్నాను కూడా. ఆల్రెడీ నేను కూడా బ్లాస్టింగ్ చేసి నేను చాలా దగ్గర చూశాను. నేను ఒక్కొక్క బ్లాస్టింగ్ చేస్తే కనీసం రెండున్నర కిలోమీటర్ మూడు కిలోమీటర్లు అంత దూరంలో రాయించబడుతుంది. రీసెంట్గా ఒక వన్ ఇయర్ క్రితం బ్లాస్టింగ్ చేశారు ఇక్కడ చేస్తే ఆ రోజు మా తోటలోనే నేను మా పిల్లలు మా వైపు ముగ్గురు నలుగురు కలిసి నిమ్మకాయలు కోస్తా ఉన్నాం. వాళ్ళు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండానే బ్లాస్టింగ్ చేశారు. మేము ఎక్కడికి వెళ్ళాలి? మాకేమైనా ఇక్కడ తోటలో ఏమైనా రూమ్లు ఏమైనా ఉంటాయా? ఏముండవు కదా సార్. మేము అప్పుడు వచ్చి అడిగాను, మీకు ఏ పర్మిషన్తో ఇక్కడ బ్లాస్టింగ్ చేస్తారు, మీకేమైనా డీడీఎంఎంఎస్ ఏమైనా పర్మిషన్ ఇచ్చాడా? నేను అడిగితే తర్వాత మూడు సార్లు నాకు చెప్పి ఇన్ఫర్మేషన్ ఇచ్చి బ్లాస్టింగ్ చేస్తానని అరిచి అప్పుడు కాల్చారు. అప్పుడు కూడా చెప్పాను, మీ ఇక్కడ కాల్చబాకండి, ఇక్కడ ఉన్నందువల్ల ఒక బ్లాస్టింగ్ చేస్తే సార్, నేను ఈ పదిహేను సంవత్సరాల ఫీల్డ్లో నేను మైన్ ఈ సైడ్ నెల్లూరు జిల్లాలో నేను చేయని మైన్ లేదు, ప్రతి ఒక్క మైన్లు చేస్తాను. నేను సురేష్ దగ్గర పనిచేస్తున్నాను మైనింగ్లో, సాధన మినరల్స్లో. ఈ బ్లాస్టింగ్ చేసినందువల్ల ఒక్కొక్క బోర్లో వాటర్తో కూడా బ్లాస్ట్ అయిపోద్ది.
ఒక ఈ రన్నింగ్లో ఉన్న బోర్లు కూడా స్టాప్ అయిపోతాయి.
దౌర్భాగ్యం. ఎందుకంటే కోటవేతలో ఉన్నటువంటి సైదాపురం ఎస్సీ కాలనీ కావచ్చు, ఎస్టీ కాలనీ కావచ్చు, నూట యాభై మీటర్లో ఉన్నటువంటి జగన్ కాలనీ కావచ్చు, ఇవన్నీ కూడా కొంచెం దృష్టిలో పెట్టుకునేసి ఇక్కడ మైనింగ్ ఇవ్వడానికి కుదరదని చెప్పనేసి అందరు సభాముఖం తెలియజేస్తున్నాం. దీన్ని మాత్రం నేను అంగీకరించని చెప్పేసి ఈ సభాముఖం తెలియజేస్తున్నానండి.
మనకి ఇక్కడ వచ్చాం కాబట్టి గ్రామస్తులందరూ చాలా వరకు మాకు ఇది దగ్గరగా ఎస్సీ ఎస్టీ కాలనీలు ఉన్నాయి, మేము చాలా బాధపడతాము. మా రాళ్ళు.
Messrs Gudur minerals private limited వారు ఏదైతే మైనింగ్ సంబంధించి ఇక్కడ క్వార్ట్జ్ కానివ్వండి, అలాగే మైకా, తర్వాత ఫెల్డ్స్పార్ ఫెల్డ్స్పార్ ఈ మూడు సంబంధించినటువంటి మినరల్స్ సంబంధించి ఇక్కడ దాదాపుగా టెన్ ఏకర్స్ టెన్ హెక్టార్స్ సంబంధించిన మైనింగ్ సంబంధించినటువంటి అనుమతుల గురించి, పర్యావరణ అనుమతుల గురించి ఈరోజు ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీని గురించి మీకు వివరంగా మన ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఈ యొక్క ప్రాజెక్టు వల్ల ఏమైనా మీకు అభిప్రాయం ఉంటే ఆ అభిప్రాయాన్ని మీరు ఇప్పుడు ఇక్కడ చెప్పవచ్చు. అదేవిధంగా వ్రాతపూర్వకంగా కూడా మీరు ఇవ్వచ్చు, మీకు అభిప్రాయం తెలియజేయచ్చు. స్పష్టంగా ఎలాంటి ఇది లేకుండా మీరు మీ యొక్క అభిప్రాయం తెలియజేయడానికి అవకాశం ఉంది. కాబట్టి మీ అందరూ కూడా ఈ యొక్క ప్రాజెక్టు గురించి మీ యొక్క అభిప్రాయం తెలియజేయవలసిందిగా కోరడం జరుగుతుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా మీకు ఇప్పుడు మన ఈగా చూడడం జరిగింది. ఏవైతే మీకు దీని మీద ఉన్న సందేహాలు కానీ ఏమైనా ఉన్నా కూడా దానికి సంబంధించినటువంటి మీకు వివరణ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా సంబంధిత ప్రాజెక్టు వాళ్ళు కూడా ఎవరు ఇక్కడ ఉన్నారు, వారు మీకు క్లారిఫికేషన్ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఏదైనా సరే మీరు చెప్పాలనుకున్నది నిర్మోహమాటంగా మీ యొక్క అభిప్రాయం తెలియజేయవచ్చు. అందుకని మీకు అవకాశం ఉంది కాబట్టి మీ అందరూ కూడా ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you.
మినరల్కి సంబంధించి మైనింగ్ ఓపెనింగ్ విషయంలో ప్రజాభిప్రాయ సేకరణ జరగడం జరిగింది. దాంట్లో ఎక్కువ పర్సెంట్ సైదాపురం పంచాయతీ వారు ప్లస్ ఏదో కొంతమంది తప్ప మిగతా వాళ్ళందరూ దీనికి వ్యతిరేకతగా ఇక్కడ లైసెన్సులు ఇవ్వద్దు, జనాలకు ఇబ్బంది, ప్లస్ ఎక్కువ పాపులేషన్ ఉన్న ఏరియా మేజర్ పంచాయతీ కాబట్టి ఇక్కడ మినరల్ ఇవ్వద్దు, పర్మిషన్ ఇవ్వద్దు అని చెప్పి మేమైతే ఘంటాపథంగా చెప్పడం జరిగింది. గతంలో రూలింగ్ వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారు అందరికీ ఈ సర్వే తిరిగి ఈ ఏరియా అంతా పేదలు ఎక్కువగా ఈ పొలాన్ని చేసుకుంటున్నారు కాబట్టి ఇక్కడెక్కడ లైసెన్సులు అంటూ ఏమి ఉండవు, కాబట్టి దీనిని అందరికీ పేదలకే పంచిస్తాము అన్న ఒక ఉద్దేశం జనాలకు ఆశ కలగడం జరిగి ఆశ కల్పించడం కానీ జరగడం కానీ జరిగింది. కాబట్టి ఆ ఉద్దేశంతోనే ఈరోజు ఆర్డీఓ గారు ఏదన్నా టైం ఇచ్చి పర్మిషన్ ఇస్తే అందరూ అర్జీలు ఇవ్వడం కోసమే ఇంతమంది పొలాలు లేనోళ్ళు, సెంటు భూమి లేనోళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, అన్ని కులాల వారు కూడా. ఆ ఉద్దేశంతోనే ఇక్కడికి రావడం ఎక్కువ మంది జరిగింది. కాబట్టి ప్రభుత్వం వారు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ మినరల్కి సంబంధించి దాన్ని రద్దు చేసి, అసలు ప్రజాభిప్రాయ సేకరణ టోటల్ మీద రద్దు చేసి ఈ యొక్క పేదలకి ఈ యొక్క పొలాల్ని ఇస్తే చాలా మంది ఈ గవర్నమెంట్కి రుణపడి ఉంటారని మేమందరం సైదాపురం గ్రామ ప్రజలు కోరుకుంటూ, అలాగే ఎమ్మెల్యే గారికి కూడా ఒక వినతి పత్రం గతంలో కూడా ఇచ్చాం కాబట్టి గతంలో కూడా ఇచ్చాం కాబట్టి ఆయనకు కూడా ఒక దృష్టికి తీసుకెళ్లి ఈ యొక్క సైదాపురంలో ఉన్న ప్రజల్ని ఈ దీని యొక్క బారి నుండి కాపాడి గతంలో లేని వాళ్ళకి ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, ఇందాకలు ఇచ్చిన ఆ స్టేట్మెంట్లో మీరు మీరు కూడా విన్నారు. ఏదో కొంతమంది చెప్పాలి కాబట్టి ఏదో ఒక వర్గానికి ఆపోజిట్ అన్నట్టుగా తప్పడం తప్పితే వాస్తవానికి ఖచ్చితంగా ఇది ప్రజలకు మేలు కలిగే విధానంగా దీన్ని పరిష్కరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన విలేకరులందరికీ ప్లస్ ప్రజలకి.